నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం మంచి కంటి సత్యనారాయణ గారికి జన్మదిన సందర్భంగా భార్య రమాదేవి, అల్లుడు అనిల్, కూతురు శైలజ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, డాక్టర్ లైన్ శేషు సత్యనారాయణ, హనుమంతరావు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా నూట యాభై మందికి రామచంద్ర హాస్పిటల్ దగ్గర అన్నదానం చేస్తాం.
మీ పేరండి?
శైలజ.
మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మా హస్బెండ్, మా మదర్.
ఈరోజు పీపీసీ హాస్పిటల్ దగ్గర మా మామయ్య గారి జన్మ సందర్భంగా వంద మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. దీనికి సహకరించిన మా లయన్స్ క్లబ్ మిత్రులకు చాలా అభినందనలు.
బాబా అన్న.
చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క సభ్యుడు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Nellore Pinakini Lions Club President M J F Lion Seshadri Sudheer, Secretary M J F Lion Venkatachari, Treasurer M J F Lion H M Prakash. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు. నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సత్యనారాయణ కీర్తిశేషులు సత్యనారాయణ గారి బర్త్డే సందర్భంగా వారి సతీమణి రమాదేవి గారు, అలాగే కుమార్తె శైలజ గారు, అల్లుడు వేమూరు అనిల్ గారు రామచంద్రారెడ్డి పిపిసి హాస్పిటల్ దగ్గర నూట యాభై మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన సీనియర్ సీనియర్ లయన్స్ అందరూ హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.